హాయ్, నేను మీ vishwamoneybalaji master. ముందుగా నా వీడియో చేస్తున్న నా వీడియో చూస్తున్న ప్రేక్షకులకి, నా అభిమానులకి హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు. మిత్రులారా, చాలామంది నా శిష్యులు, నా మిత్రులు ఫోన్ చేస్తున్నారు, గురువుగారు మెడిటేషను ఏ సమయంలో చేయాలి చాలామంది తెలియదు. ఇప్పుడు కొత్తగా చూస్తున్న వాళ్ళు ఇంకా వాళ్ళకు లా ఆఫ్ అట్రాక్షన్ అంటే ఏంటి, ఈ మెడిటేషన్ అంటే ఏంది, ధ్యానం అంటే ధ్యానం తెలుసు కానీ మెడిటేషన్, మనీ మెడిటేషన్ ఎలా చేయాలి, ఈ మనీ మెడిటేషన్ ఎలా చేయాలి గురుగారు, మరి మాకు ఇంకా క్లారిటీ లేదండి, ఒక్కసారి ఒక వీడియో చేయండి మా కొరకు, దయచేసి ఒక వీడియో చేయండి అని చెప్పేసినప్పుడు అడిగినప్పుడు నేను వాళ్ళ కోరిక మేరకు వాళ్ళ కోరిక మేరకు నేను అద్భుతమైన వీడియో చేస్తున్నానండి. ఎక్కడ కూడా వీడియో మొత్తం చూడండి, స్క్రిప్ట్ చేయకుండా మొత్తం చూడండి. వీడియో మొత్తం చూస్తే మీకు ఒక క్లారిటీ వస్తుంది. రైట్, ముందు మేము ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి ఎదగటానికి, మా దగ్గరకు డబ్బు, సంపద, ఐశ్వర్యం, ఆరోగ్యం రావటానికి ఏమైతే అడ్డుపడుతున్నాయో వాటినన్నిటినీ తొలగించుకొని మా జీవితంలో ఇప్పటి వరకు పడిపోయి, చెడిపోయి, పరిగెత్తి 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 అలిసిపోయి సొలిసిపోయి నిలిచిపోయి ఈ దారి ఆ దారి అంటూ గోదారికి వెళ్ళి చూసే పరిస్థితిని తెచ్చుకున్నాం గురుగారు. ఇంకా మా జీవితం ఏంటో మాకు అర్థం కావట్లేదు. పిల్లల చదువు ఫీజు కడతామంటే డబ్బులు రావట్లేదు, డబ్బులు లేవు. ఎవరి దగ్గరికి వెళ్ళినా ఎవరు కూడా మాకు ఇవ్వట్లేదు గురుగారు. ఇంట్లో పిల్లలకి కానీ తినటానికి, భార్యకి ఏదైనా కొనిపించాలన్నా, ఏదైనా ఇప్పియాలన్నా అంతంత మాత్రమే గురుగారు. మా పరిస్థితి ఎందుకు ఇలా దిగజారిపోతుంది? రోజు రోజుకి మా జీవితంలో ముందుకెళ్లకుండా వెనక్కి అక్కడే ఎందుకు ఆగుతున్నాం? మరి దీనికి ఏమైనా పరిష్కారం ఉందా? అమ్మాయి పెళ్లి అనుకుంటున్నాం, ఇంకా సంబంధాలు రావట్లేదు. దాదాపుగా ఇరవై ఎనిమిది ముప్పై సంవత్సరాలు దాటిపోతుంది గురుగారు. మా పిల్లగాడు ఉన్నాడని చెప్పి చాలామంది నాకు ఫోన్ కాల్ చేస్తున్నారు. మిత్రమా, మీరు కూడా ఎక్కడ కూడా భయపడరాదు. వాటికి చిన్న చిన్న గ్రహ దోషాలు కానీ, సర్పదోషం కానీ, లేకపోతే వాళ్ళ పుట్టిన తేదీ, తారీఖు, వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ ఉంటే డేట్ ఆఫ్ బర్త్ ఫోటోలు పంపించండి. నేను ముఖ చేయాలని చూసి, లేకపోతే వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్లో ఏమైనా సరి చేసేది ఏమైనా ఉంటే నేను అద్భుతంగా సరిచేసి వాళ్లకు జీవితంలో ముందుకు వెళ్ళటానికి, అది జాబ్ కావచ్చు, ఇంట్లో ఒంట్లో negative కావచ్చు, లేకపోతే పిల్లలు పెళ్లి గురించి కావచ్చు, లేకపోతే మీరు పెట్టుకున్న బిజినెస్ గురించి కావచ్చు, ఏదైనా కానీ ఏదైనా కానీ మీకు ఒక్కసారి మీరు ఫోన్ చేయటం వల్ల మీరు ఫోన్ చేయటం వల్ల అద్భుతమైన పరిష్కారం నేను ఇస్తాను.
కనుక ముందు నా వీడియో చూస్తున్న కొత్త వాళ్ళు కానీ పాత మిత్రులు కానీ లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రులారా. సబ్స్క్రైబ్ చేయడం వల్ల ఇంకా ఇంకా పవర్ఫుల్ వీడియోలు ఇస్తాను, నేను పవర్ఫుల్ వీడియోలు ఇస్తాను. కనుక ఇప్పుడు సబ్జెక్టులోకి వెళ్ళిపోదాము. ధ్యానం ఎలా చేయాలి? మరి ధ్యానం చేస్తున్నప్పుడు ఏమైనా చెప్పుకోవాలా, ఇన్నర్గా ఏమైనా అనుకోవాలా గురుగారు? మీరు పొద్దున నాలుగు గంటలు లేచి కాళ్ళు చేతులు కడుక్కుంటే బాత్రూమ్ కార్యక్రమాలు ఏమంటారు చూసుకోండి. మళ్ళీ వచ్చి ఉత్తరం వైపు కరెంటు ఉంచకూడదు, బల్బు ఉంచకూడదు. చాలామంది మాకు భయం వేస్తుంది, బల్బు ఉంచాలనా తీయాలనా గురుగారు అంటున్నారు. బల్బు తీసేయాలి, చీకటిలోనే చేయాలి, రైట్. కనుక కుదిరితే ఒక దీపం వెలిగించుకోండి, ఒక జ్యోతి దీపం వెలిగించుకొని కరెంటు బల్బు మాత్రం తీసేయాలండి ఖచ్చితంగా. తర్వాత బల్బు ఒక దీపం వెలిగించుకొని స్నానం చేసిన తర్వాత ఒక దీపం వెలిగించుకొని ధ్యానంలో కూర్చోండి. ఎందుకంటే జ్యోతి వల్ల మనకు హెడ్మాస్ఫియర్ పాజిటివిటీ, ఇంట్లో పాజిటివిటీ వస్తుంది. కనుక మీరు ఉత్తరం వైపు తిరిగేసి, ఉత్తరం వైపు తిరిగి ఒకవేళ మీకు ముందు అద్దం పెద్దది ఒక నాలుగు అడుగులు, నాలుగు నాలుగున్నర అడుగులు అద్దం ఉంటే అద్దానికి నాలుగు అడుగులు దూరం అంటే ఇంట్లో ఒక గదిలో మధ్యలో కూర్చోవాలి. గదిలో మూలనో ఆ లాస్ట్కో అక్కడ కూర్చోకూడదండి. గది మధ్యలో, మన ఇంట్లో మనం కొత్తగా ఇల్లు కట్టిస్తే హోమం ఎక్కడ చేస్తాం? ఇంటి మధ్యలో చేయాలి. negative అనేది మూలన ఉంటుంది, దరిద్రం అనేది మూలన దాక్కుంటుంది, పాజిటివిటీ లక్ష్మీదేవి మధ్యలో వచ్చి కూర్చుంటుంది. ఇది నిజం, బాగా గుర్తుపెట్టుకోండి. కనుక మనం ఏదైనా పూజలు కానీ ఏదైనా ఇంట్లో చేయించాలంటే ఇంటి మధ్యలోనే ఎందుకు చేస్తారో ఒక్కసారి అర్థం చేసుకోండి మిత్రులారా. అన్ని చేయడానికి మనకు టైం లేదు, సందర్భం చెప్పుకోవడానికి. అద్దానికి నాలుగు అడుగులు మూడు అడుగులు దూరంలో కూర్చుంటే, నువ్వు కూర్చుంటే మళ్ళీ అద్దంలో కూడా కనిపించాలి నువ్వు. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే నువ్వు ప్రతిబింబంతో నీకు ఎదురుగా నేను ఎలా ఇప్పుడు నాకెళ్ళి చూడు అని ఎందుకు చెప్తున్నానంటే నేను అలా అలా ట్రైనింగ్ అయి ఉన్నాను నా సబ్ కాన్షియస్ అంటే నేను ఒక్కనే కాదు వీడియో చేసి, నా ముందు ఇంకా మనిషి కూర్చున్నాడనే భావనతోటే విశ్వం అనే ఇంకో నాలో ఆత్మ పరమాత్మ నా ఎదురుగా కూర్చున్నాడని నమ్మే నేను చేస్తున్నాను వీడియో. బాగా గమనించండి. కనుక మీరు ధ్యానంలో కూర్చున్నప్పుడు ప్రశాంతంగా ఇగో చూడండి, ఇగో ఇలా ఈ ఏలు ఇట్లా ఇట్లా పెట్టుకుని ఇట్లా హాయిగా నాభి అంటే బొడ్డు దగ్గర పెట్టుకొని ప్రశాంతంగా రిలాక్స్గా ఇలా మూడు సార్లు గట్టిగా గాలి పీల్చుకోండి. మళ్ళీ ఇలా మూడు సార్లు గాలి పీల్చుకొని హాయిగా ప్రశాంతంగా ఇరవై ఒక్క నిమిషాలు కూర్చోవాలి. నీకు ముప్పై సంవత్సరాలు అనుకో, ముప్పై నిమిషాలు.
కనుక వయసు ఎంత అంటే స్టార్టింగ్లో మీకు ఒక పది పదిహేను నిమిషాలు కుదిరినా తర్వాత తర్వాత మనం ఎంత వయసు ఉంటే అన్ని నిమిషాలు చేయాల్సి వస్తుంది మిత్రమా. ఎందుకంటే మనకు వయసుకు మించి చేయకూడదు. అప్పుడు ఏమవుతుంది, మన మెడిటేషన్ పీస్కి వెళ్ళిపోయి నాకు డబ్బు వద్దు, భార్య వద్దు, ఈ జీవితమే వద్దని జీవితం మీద విరక్తి కలుగుతాం. జీవితం అంటే అనేక రకాల ప్రాబ్లమ్స్ వస్తాయి కనుక ఎక్కువ వద్దు. ట్వంటీ వన్ మినిట్స్ అంటే ఇరవై ఒక్క నిమిషాలు మినిమం. అంతకు మించి చేయాలంటే నలభై ఒక్క నిమిషాలు, అంతకు మించి చేయరాదు. అంటే నీ వయసును బట్టి అలా కూర్చోండి ప్రశాంతంగా. ముందు మరి ధ్యానంలో ఏదైనా అనుకోవచ్చా? స్టార్టింగ్లో నీకు ధ్యానం కుదరకపోతే యూనివర్సల్ మ్యూజిక్ అని ఒకటి వస్తుంది, సౌండ్, విశ్వం మ్యూజిక్, యూనివర్సల్ మ్యూజిక్ అని కొడితే యూట్యూబ్లో వస్తుంది. దాన్ని ఇయర్ ఫోన్లో పెట్టుకొని అనే ఒక మ్యూజిక్ వస్తుంది విశ్వానికి. ఆ మ్యూజిక్ పెట్టుకోండి, వేరే మాటలు వద్దు, ఓన్లీ మ్యూజికే. యూనివర్సల్ మ్యూజిక్ అంటే మెడిటేషన్ యూనివర్సల్ మ్యూజిక్ అని పెడితే వస్తుంది. దాని ఇయర్ ఫోన్ స్టార్టింగ్ కొత్తలో, తర్వాత ఏం వద్దు. ఉచ్ఛ్వాస నిశ్వాస అంటే మనం పీల్చుకునే గాలి వదిలే గాలిని గమనిస్తూ ఆ మ్యూజిక్ మీదనే దృష్టి పెట్టండి. అలా పెట్టడం వల్ల ముందు ముందు నీలో ఉన్న అంటే నీ షట్చక్రాలు వంకర టింకరగా ఉన్నాయి. ఇప్పుడు వంకర టింకరగా అంటే మూలాధార నుంచి సహస్రార వరకు మనకు బాడీలో ఏడు శక్తి శక్తికరమైన ఏడు శక్తి పీఠాలు ఉంటాయి, షట్చక్రాలు ఉంటాయి ఏడు. ఆ షట్చక్రాలు ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా మెల్లగా దాని స్థావరంలోకి అవి వచ్చేస్తాయి. అంటే నిటారుగా మన చెట్టుకి వేరు అంటే తల్లి వేరు ఎట్లనో మొదలు కాడ దాన్ని అన్నారు మూలాధార. ఎస్ తర్వాత తర్వాత స్వవిష్టాన, మణిపూర్వక, అనాహత, విశుద్ధ చక్ర, సహస్రార, ఆజ్ఞ, తర్వాత సహస్రార, ఏడు చక్రాలు ఉంటాయి. ఈ ఏడు శక్తి శక్తి చక్రాలు, ఈ ఏడు షట్చక్రాలు ఏం చేయాలి? కరెక్ట్గా ఉండాలి. అవి ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా మీకు యాక్టివేట్ అవుతుంది. కనుక మీరు క్రమం తప్పకుండా ముందు మీ జీవితంలో ఎదగాలి, సాధించాలి అని అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా మెడిటేషన్ అయితే స్టార్ట్ చేయండి. మీరు ఏం చేయవసరం లేదు, కళ్ళు మూసుకొని ప్రశాంతంగా ఒక మ్యూజిక్ పెట్టుకోండి, యూనివర్సల్ మ్యూజిక్ పెట్టుకొని మీరు ఇలా చేయగలిగితే మీకు జీవితంలో మెడిటేషన్ కుదురుతుంది అండి చాలా బాగా. కనుక నేను ఉంటాను, మళ్ళీ ఫోన్ చేయండి, క్లాసులు అయితే నడుస్తున్నాయి, జాయిన్ అవ్వండి. Thank you, thank you so much.